ఉల్లిపాయ ఉల్లిపాయ నన్ను ఇంతలా ఏడిపిస్తావా, ఆగు నీ పని చెప్తా అనేసి కసితో మరీ కట్ చేస్తున్నా. ఎంత కట్ చేసినా నాకే కన్నీళ్ళు వస్తున్నాయి, ఎందుకో ఏమో. సో ఆనియన్స్ కట్ చేస్తే ఎందుకు కన్నీళ్ళు వస్తాయో కామెంట్ చేయండి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కన్నీళ్ళు రాకుండా ఉండాలంటే ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, ఓకేనా? నాకు తెలిసిన టిప్ ఏంటంటే ఆనియన్స్ కట్ చేసే ముందు ఆనియన్స్ని ఇలా మధ్య కట్ చేసి వాటిని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వేస్తే అందులో ఉన్న లిక్విడ్ అంతా వాటర్లోకి వెళ్ళిపోయి ఇంకా మనకైతే కన్నీళ్ళు రావని అంటారు. ప్రజెంట్ నేను చేసేది అదే, కానీ నాకైనా కన్నీళ్ళు వస్తున్నాయి ఎందుకో ఏమో. కొంతమందికి అయితే నైఫ్కి ఆయిల్ పెట్టి కట్ చేస్తారు, అలా చేసినా రావంటారు. నాలాంటి వాళ్ళైతే ఏకంగా హెల్మెట్ పెట్టుకొని ఆనియన్స్ కట్ చేస్తారనమాట. ఇప్పుడు నేను అదే చేద్దామని అనుకున్నాలే, కానీ ఓవర్గా ఉంటుంది. మళ్ళీ నేను కూర్చున్న హెల్మెట్ ఏమో నా నెత్తి మీద ఉంది చూశారు, ఎవరు తెచ్చిస్తారు, ఇంకా మళ్ళీ నేను లాగలేను అనేసి హెల్మెట్ అయితే పెట్టుకోలేదు. అసలు విపరీతమైన మంట, అసలు కళ్ళు ఇలా కళ్ళు తెరిచి చూడలేకపోతున్నా. ఆనియన్స్ ఎలా కట్ చేస్తున్నానో కూడా తెలియట్లేదు. ఆనియన్స్ కట్ చేస్తున్నా లేకపోతే నా హ్యాండ్ని కట్ చేసుకుంటున్నా కూడా అర్థం కావట్లేదు. అసలు కళ్ళు అయితే వెంటనే ఉబ్బిపోయాయి అన్నమాట. సో మీకు కూడా ఇలానే అవుతుందా కామెంట్ చేయండి. ఎవరో చూస్తే ఈ అమ్మాయిని ఎవరో ఫుల్గా కొట్టారు, ఇంట్లో బాగా తిట్టారు, అందుకే ఇంతలా ఏడుస్తుందని అనుకుంటారు. ఇంతలా ఆనియన్స్ కట్ చేసుకున్నానా, కర్రీ వండేటప్పుడు ఆనియన్స్ మొత్తం మాడిపోయాయి, అలాగే కర్రీ కూడా మాడిపోయింది. సో నాకు చాలా ఇష్టం చిక్కుడుకాయలు, అలాగే ములక్కాయలు. సో ఈసారి అయితే చిక్కుడుకాయలు తీసుకొని వచ్చా పావు కేజీ. పావు కేజీలో సగం బుచ్చులే ఉన్నాయి అబ్బా, ఇంకా మిగతా సగంలో ఎక్కువ ఆనియన్స్ వేసి మంచిగా టమాటా వేసి దగ్గరికి అయితే కూర చేశాను. అది నేను ఫస్ట్లోనే మాడగొట్టేశాను. ఇంకేం చేస్తాను చెప్పండి అనేసి ఇంకా అలానే దాన్ని అయితే ఉంచాను. బాగా అయితే మాడలేదులే, సగం మాడింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీ ఛానల్ మీ ఛానల్ సబ్స్క్రైబ్.
Monu వాళ్ళు హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి చూస్తే టీవీ చూడడం, లేకపోతే గురుగులతో ఆడుకోవడం, బయటికి అయితే పంపించట్లేదు. ఇక్కడ కాకపోతే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో టీవీ చూడడం. రెండు టీవీలు ఉంటున్నాయి కదా, పొద్దుట ఇక్కడ సాయంత్రం అక్కడ అలా చూస్తున్నారు. మధ్యాహ్నం అయితే పిల్లల్ని ఇంట్లో నుంచి బయటకు అస్సలు పోనీయట్లేదు. మా మోనుకైతే ఇంట్లో పనులు చిన్న చిన్న పనులు అయితే చెప్తున్నా. ఎందుకంటే స్కూల్లో ఉండి ఉండి చదువుకొని పిల్లలతో ఆడుకొని వచ్చిన పిల్ల ఇప్పుడు ఖాళీగా ఉండాలంటే ఆ అమ్మాయికి చికాకు లేసిపోయి, మమ్మీ నేను ఏమైనా చేయాలా, మమ్మీ నేను ఏమైనా వాటర్ పోయాలా, మమ్మీ నేను బట్టలు ఉతుకుతా మమ్మీ, మమ్మీ నేను గిన్నెలు కడుగుతా మమ్మీ, మమ్మీ నేను పేలు చూస్తా మమ్మీ, మమ్మీ నీకు ఆయింట్మెంట్ రాస్తా మమ్మీ అని అబ్బయ్యమ్మ సావ కొడుతుంది నన్నైతే. సో నేను పడుకున్నా కూడా లేపి మమ్మీ మమ్మీ నీకు పేరు చూడనా మమ్మీ, మమ్మీ మమ్మీ నీకు కాలు నొక్క, నన్ను పడుకోనియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంకా చికాకు చేస్తున్నారు. అందుకోసం అనేసి ఇంకా నేను ఏదో ఒక పని చెప్దామనేసి ఇవాళ అయితే నేను అంట్లు అయితే తనతోనే కడిగిచ్చాను. నీట్గా కడిగింది, మంచిగానే కడిగింది. ఆడపిల్లలు కదా, వాళ్ళకి బై బర్త్ నుంచే పనులు వస్తూ ఉంటాయి. సో చాలా మంచిగానే కడిగింది. ఇప్పుడైతే నేను త్రీ థర్టీకి అలా ఫ్రిడ్జ్ అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంట్లో మంచిగా డీప్ క్లీనింగ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయి, చూడండి ఫ్రిడ్జ్ లోపల కొంచెం కర్రీ మరకలు అయితే ఉన్నాయి, వాటిని అయితే కాలుని పెట్టి నీట్గా క్లీన్ చేసాను. అలాగే ర్యాక్స్లలో కూడా ప్లాస్టిక్ కవర్ లాగా కట్ చేసి నేనైతే వేసాను, చూపిస్తా చూడండి. నేను ఎప్పుడైనా నీట్గా పెట్టుకుంటా ఫ్రిడ్జ్ అనేది. సో ఎప్పటికప్పుడు నీట్గా, కొంచెం మరకున్నా నాకు అస్సలు నచ్చదు, నీట్గా క్లీన్ చేసుకుంటా. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ జుట్టు పెరిగింది కదా, గ్రోత్ అయింది కదా అనేసి. అవును పెరిగింది. నాది చాలా పొడవుగా ఉండేది జుట్టు, నేనే కట్ చేయించుకున్నా. అందులో ఒకటి ప్రెగ్నెన్సీ టైంలో నాకు రెండు సీ సెక్షన్సే కదా ఊడిపోయాయి జుట్టు మొత్తం. సో చాలా థిక్గా ఉండేది, మస్తు లా లాంగ్గా ఉండేది, చాలా బాగుండేది. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత కొంచెం జుట్టు అయితే పలచబడిపోయి లాంగ్గానే ఉండేది, కానీ నాకు బాగా హెచ్చు ఎక్కువైపోయి కటింగ్ అయితే చేయించుకున్నా. మా మోనుగాడు వీడియో తీస్తుంది చూడండి. మా సోను పప్పు వచ్చి మధ్య మధ్యలో అసలు మమ్మీ నేను ఇది చేస్తా అది చేస్తా. మా సోనుగాడు అంత పెద్దగా హెల్ప్ చేయదు, కానీ మా మోను పాపే బాగా హెల్ప్ చేసిద్ది నాకు. దెబ్బలు తినేది కూడా మా మోనుగాడే. సోను పాపకి ఈ మధ్య బాగా అసలు ఎంతలాగా ఎక్కువైపోతుందంటే అసలు ఎట్లా తెలుసా, నా చేతులు దెబ్బలు తినడానికే ట్రై చేస్తుంది, దెబ్బలు కొట్టేటానికి ఉరుకుతుంది. అమ్మో వీళ్ళతో గెలవడం అంటే మామూలు విషయం కాదు అస్సలు. వీళ్ళని మీరు చెప్తున్నారుగా పిల్లల్ని చూడడం చాలా ఎందుకు సిస్టర్ అట్లా అంటున్నారు చిన్న పిల్లలు అనేసి. ఒక రెండు రోజులు తీసుకొని వెళ్ళండి, వీళ్ళ గురించి ఏంటో తెలిసిద్ది. మా ఫ్రెండ్కి కాల్ చేస్తే మామూలుగా మాట్లాడుకునేటప్పుడు పిల్లలు చికాకు చేస్తారు కదా, మోను అది చేయొద్దు ఇది చేయొద్దని ఇంకా మనం తిడుతూ ఉంటాం కదా. అప్పుడు అంటది, నువ్వెందుకు పిల్లల్ని తిడుతున్నావు, ప్రేమగా చూసుకోవే వాళ్ళే మాట వింటారు. అంటే ప్రేమగా చూసుకుంటే వినే రకాలు కాదమ్మా, ఆమెకు పెళ్ళి కాలేదులేండి, ఒక టూ డేస్ తీసుకొని వెళ్ళి నీ దగ్గర పెట్టుకోవే తెలిసిద్ది వీళ్ళు ఏంటో. నీతో ఎంత నువ్వు సైలెంట్ అయినా కూడా నీకు బీపీ హండ్రెడ్కి పెంచేస్తారు, అంత చేస్తారు వీళ్ళు అనేసి అని అంటే నవ్వుతుంది అన్నమాట. సో మొత్తం మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇల్లు నీట్గా ఉందనుకోండి నాకు మనశ్శాంతిగా అనిపించిద్ది. సో నేనైతే ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసుకుంటూ నన్ను నేను బిజీ చేసుకుంటూ, ఇంకా ఏంటంటే జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా, ఎవరి గురించి పెద్ద పట్టించుకోకుండా, నా కెరియర్, నా పిల్లలు, నా స్టడీ, నేను ఎలా మంచిగా ఒక ఉన్నత స్థాయికి రావాలి అని ఇవే ఆలోచిస్తూ ఉంటా. ఖాళీగా ఉన్నాను అనుకోండి గతం గుర్తొస్తూ ఉంటుంది, ఇవన్నీ ఏడుపు వస్తూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు నన్ను నేను బిజీ చేసుకొని గతాన్ని గుర్తు చేసుకోకోకుండా ఉండడానికి ట్రై చేస్తున్నా. బట్ నేను ఎంత వద్దనుకున్నా నాకు అదే గుర్తొచ్చి బాధ, ఏడుపు ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాగా బాధపడుతూ ఉంటా ఒక్కొక్కసారి అయితే. ఒక్కొక్కసారి మీరు పెట్టే కామెంట్స్కి నేనున్నా మీకెందుకు సిస్టర్, మీరు మంచిగా ఉండండి, మీకు మేము సపోర్ట్ చేస్తామంటే నాకు నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది అని ఒక ధైర్యం, దేవుడు ఉన్నాడు, ఇలా నాకు ధైర్యం వచ్చిద్ది అనమాట. ఈవినింగ్ మా పిల్లలకి సగ్గుబియ్యం సేమియా చేద్దామనేసి సగ్గుబియ్యాన్ని అయితే టూ అవర్స్ ముందు నానబెడుతున్నాను. ఎండాకాలం సగ్గుబియ్యం తింటే చలవ కదా. సో మామూలుగా ప్రెగ్నెన్సీ టైంలో వేడి నొప్పులు వస్తూ ఉంటాయి చూసారు, అప్పుడైతే సగ్గుబియ్యాన్ని కాచి చల్లార్చి ఆ సగ్గుబియ్యంలో ఏదన్నా షుగరో సాల్ట్ వేసి ఇస్తారు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మామూలుగా వేడి నొప్పులు వచ్చాయి, అప్పుడు మా అత్త ఇలానే చేసి ఇచ్చేదన్నమాట. సో ఇంకా నేను నొప్పులు అయితే తగ్గిపోయాయి. నాకు అసలుకి చాలా వేడి, ఎందుకంటే మామిడికాయ పచ్చళ్ళు ఎక్కువగా నేను పచ్చళ్ళ మీదే బ్రతుకుతా. చికెన్ కూర కన్నా నేను పచ్చడితో తినడానికి ఇష్టపడుతూ ఉంటా. అప్పుడు బాగా వేడి చేసేదన్నమాట. మళ్ళీ అందులో ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ ఉండేవి కదా, సో బాగా ఫుల్గా తినాలనిపించేది. నాకు ప్రెగ్నెన్సీ టైంలో చికెన్ మీద అస్సలు ఇంట్రెస్టే లేదు, దాన్ని చూస్తేనే నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేది. ఇంకా పచ్చళ్ళు అవి ఇవి తినుకుంటూ ఇంకా బ్రతికేదాన్ని. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నేను చాలా నరకం చూశాను, ఎందుకంటే ఫుల్ వామిటింగ్స్ అయిపోయేవి. అసలు ఏం తిన్నా కడుపులో ఉండేదే కాదు, అసలుకి తినాలని అనిపించేదే కాదు. అసలు తిన్న వెంటనే వామిటింగ్స్, తిన్న వెంటనే వామిటింగ్స్. ఆ వామిటింగ్స్కి నా కడుపులో పేగులు ఎక్కడ బయటకు వస్తాయేమో అని అనిపించేది. అసలు చాలా విపరీతంగా అయిపోయాయి. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో నాకు చికెన్ ఫాక్స్ రావడం వల్ల ఈ వామిటింగ్స్కి అసలు ఫుడ్ లోపలికి వెళ్ళక నేను చాలా వీక్ అయిపోయా. అందులో ఒకటి డెంగ్యూ ఫీవర్ కూడా వచ్చింది నాకు. అసలు ఎంత వీక్ అయిపోయానంటే నిజంగా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎంత నరకం అంటే నాకు నిజంగా మాటలో చెప్పాలంటే చావు అంచుల దాకా వెళ్ళొచ్చాను. సో ఇంక ఇప్పుడైతే నేను అక్క వాళ్ళు పంపించిన మినుములు అలాగే పెసళ్ళు ఉన్నాయి, అవి కొన్ని కొన్ని ఉన్నాయి, చాలా పంపించారు. వాటితో నేను పిండి తయారు చేసేసి దోశలు పోసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అవి ఎందుకు పాడు చేయాలి అక్కడిక్కడ పెట్టేసి అనేసి ఇంక నేను నానబెడదాం అనేసి మినుములు అయితే చెరుగుతున్నా. వాటిల్లో రాళ్ళు ఉంటాయి కదా అనేసి. నాకు అసలు చెరగడమే రాదు, చాట పట్టుకొని అసలు తిప్పడం కూడా రాదు. మా అమ్మ తిడుతూ ఉంటుంది, ఇంత పెద్ద పిల్ల వచ్చి ఇంకా బియ్యం చెరగడం కూడా నీకు రాదా అనేసి. ఏదో చా చాటని ఇలా పైకి కిందకి ఊపుతా అనమాట, అంతే. మా అమ్మ అయితే భలే అసలు అంటది బియ్యాన్ని, నాకు అట్లా రాదు. సో ఇప్పుడైతే నేను రెండున్నర కప్పుల అయితే మినప్పిండి వేసుకున్నాను. సో ఇవి పొట్టు మినుములు కదా, వీటికి బాగా జిగురు ఉంటుంది. ఇప్పుడు మనం రెండున్నర వేసుకుంటే బియ్యం వచ్చేసి ఐదు ఆ కప్పులు వేసుకోవాలన్నమాట. సో నేను మినుములు కూడా యాడ్ చేశాను, అదే పెసర్లు కూడా యాడ్ చేశాను కాబట్టి సో ఇంకా మనకైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బియ్యం ఎక్కువగా యాడ్ చేసుకుంటే క్రిస్పీ. మా మోనుగాడు ఈవినింగ్ వాటర్ అయితే మొక్కలకి పోస్తుంది, పోపిస్తున్నా. ఇంకా చాలా దానికి ఎక్కువైపోయింది. మనీ ప్లాంట్ అసలు ఎంత బాగుండేదో, అసలు ఇప్పుడే ఇంత చెట్టు అయింది. ఇక్కడ దాకా పెరిగితే మా కుక్క పిల్ల మొత్తం చూసారా మొదల దాకా చంపేసింది.
మమ్మీ అక్కడ అక్కడ పైనాపిల్ చెట్లు ఉన్నదా, అది పీకేసింది.
అది పీకేసిందా? అయ్యో,
ఒక్క ఒక్క గడ పడేసింది.
ఒక కారు పడేసిందా? సో వీటిని నేను ఇలా పెట్టాను ఈ మోనుగాడి లంచ్ బాస్కెట్లో, అది ఇరిగిపోయింది.
కొత్తది కొన్నా కదా, నాకైతే కొన్నావు.
మంచిది. మా మా పైనాపిల్ చెట్టు చూసారు ఎలా వచ్చిందో, దానికైతే ఇంకా పైనాపిల్ కాసిద్ది. సో ఇది వచ్చేసి లిచి, ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. యాపిల్ బీర్ చెట్టు చనిపోయింది, దాని ప్లేస్లో ఇది పెట్టాలి లీచి. దానికి కుండి చిన్నగా అయిపోయింది, ఈ టబ్లోకి రీపాటింగ్ చేయాలి.
మమ్మీ హ్యాపీ ఫుల్ నేను అది అంగ మమ్మీ చెప్పినావు చూడు, అలాంటి చచ్చిపోయిందిగా.
ఏంటి చెప్పు? స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ కదా, యాపిల్ బీర్ చనిపోయింది. సో నేను ఇక్కడ పెట్టాను ఈ ప్లేస్లో. మా కుక్క పిల్ల మొత్తం పీకేసి చంపేసింది చూడండి, ఇదిగోండి మురిగిపోయింది చెట్టు. ఆగమ్మాయి, ఇదిగోండి ఇక్కడ ఇది ఒకటి ఉంది.
నేను పైనాపిల్ పైనాపిల్ చెట్టు.
ఇంకా ఇక్కడ పైనాపిల్ చెట్టుకి పోయావా?
ఓకే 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 okay నాకు రెండు పైనాపిల్ చెట్లు దొరికినాయి.
మనకి త్రీ ఉన్నాయి, ఫోర్ ఉంటే ఒకటి పీకేసింది చిట్టుగాడు.
ఇది మమ్మీ
ఏది పెరిగిందమ్మా నీది బాగా? అది నీదా? నువ్వే పెట్టావా? నువ్వే పెట్టావా? నానమ్మగా పెట్టింది.
నానం పెడితే నేను పట్టానని అర్థం చెప్తుంది. అబద్ధం చెప్ప
ఇది పోయి దీన్ని పోయి దీనికి దీనికి
నేను పోయా.
పోయి, లేకపోతే నీకే పెరిగింది, నాకే పెరిగింది.
ఏం పెరిగిద్ది నీకు? పెరగదు.
నేను నీకు నీకు పోయా, నాకు
ఇప్పుడు మా మోను నేను అంట్లు తోమితే కడిగిద్ది.
పోయి
ఎందుకు బీతున్నావు సోనమ్మ నువ్వు? అక్కడ లేకు, ఏం పని చేయని దానికి.
మరి నాకు ఇది పోయట్లేదా?
పోతానా పో.
ఆకు తీసుకుంటా.
ఎందుకు ఆకు తీసుకొని ఏం చేస్తావు? ఎంతసేపు ఆడింది సరిపోలేదా? గురుగులాట్లు. అక్కడ ఆ చెట్టుకు పోయినానా టబ్లో ఉన్నదా చిన్న కుండీలో?
అందం
అదిగో పైనాపిల్ పక్కన పక్కన అటు నల్ల టబ్లో ఉన్నది.
ఇది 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 తెలుసు తెలుసు. నేను పోయాలా?
దేనికి పోయి అన్నిటికి పోయి.
అన్నిటి.
ఇంకా నేను మోను ఇద్దరం కలిసేసి గిన్నెలు అయితే తోమేసాము. ఇప్పుడైతే పిల్లల కోసం నేను సేమియా ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగోండి చూడండి, నెయ్యిలో సేమియాని వేయించుతున్నా. చూడండి నెయ్యి ఎంత ఎక్కువగా ఉందో. సగ్గుబియ్యం కూడా ఇందాకే నానబెట్టాను.
ఇది నెయ్యి వాసనే రావట్లే ఏంటి? ఇది నేను తయారు చేసింది కాదు, మా అత్తయ్య వాళ్ళు ఫ్రిడ్జ్లో ఉంటే తీసుకున్నాను. అబ్బా, ఇప్పుడే గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఏమి, అది జీడిపప్పు అయితే లేదు. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న పంప్కిన్ సీడ్స్, అలాగే ఇవి ఉన్నాయిగా వాటర్ మెలన్ సీడ్స్, సో ఇంకా ఆల్మండ్స్, వాటిని చిన్నగా కట్ చేసి నీటిలో ఫ్రై చేసి ఇందులో వేస్తాం. సూపర్ ఉంటుంది, పిల్లలకి ఇస్తా. సో నేనైతే ఇందులో చక్కెరకి బదులు బెల్లం అయితే యాడ్ చేశాను, బాగుంటుంది అని నా ఒపీనియన్. సో ఇలా కూడా చేస్తారా అని తిట్టమాకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను సేమియా అయితే చేసాను. ఇందులో ఇవి బాదం పప్పు, అలాగే చెప్పాను కదా, ఇవన్నీ కూడా వేసాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేస్తారా ఏంటి శైలి అన్నీ వేసామంటే, సో ఇవి నా ఇవే నా దగ్గర అందుబాటులో ఉన్నాయి, సో అందుకే వేసాను. ఎలా ఉంది సోను?
బాగుంది బాగుంది.
స్నానం చేసేసింది ఫ్రెండ్స్ సోను పాప. ఎలా ఉంది? బాగుందా? మోనగా అలిగింది, మన బట్టల మీద పోగొట్టుకుందని తిట్టేసరికి అలిగింది. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటుంది, తిను, ఏమనలే తిను, మంచిగా తినాలి. స్పూన్ పట్టుకోవడం రాదా? కాలిందా? కాలిందా? ఇదిగో వేడి వేడి పడ్డదిగా. మంచిగా పెద్ద దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని తినాలి. తిను. నేను బట్టలు ఉతకాలి ఫ్రెండ్స్.
అది చూడమ్మా.
కొంచెం కొంచెం తినొచ్చు మోను.